పక్కా ఇల్లు నిర్మిస్తా, ఇందిరమ్మ ఇల్లు నిర్మించడానికి కూడా ఆ ప్రణాళిక సిద్ధం చేసింది. పేదవాళ్ళు, నిల్వ నీడ లేని వాళ్ళు, కడు పేదరికంలో ఉన్న వాళ్ళు, ఇల్లు లేని వాళ్లకు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తానని చెప్పి మాట ఇస్తుంది. అలాగే గల్ఫ్ బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో దాదాపుగా మనము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఇక్కడ ఉపాధి కరువై దూరదేశానికి వెళ్ళిపోయి అక్కడ మనం ఏజెంట్ చేతిలో మోసపోయినా కానీ కల్లి వెళ్ళి అక్కడ పనులు చేసుకొని దాదాపుగా మనం పూట గడవకున్నా కానీ అక్కడ జైలు జీవితం గడిపి ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పుల పాలై కుటుంబాలు చిన్న భిన్నమైన కుటుంబాలు ఏవైతే ఉన్నాయో కడు పేదరికంలో ఉన్న కుటుంబాల కోసం ఆలోచించి, గల్ఫ్ బాధిత కుటుంబాల కోసం ప్రభుత్వం ఆలోచించి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించింది. ఆ వాటి కూడా వాళ్ళ గ్రామాల లోపల ఆ లిస్టు తయారు చేసి కూడా వాళ్ళకు కూడా గల్ఫ్ బాధిత కుటుంబాలకు 5 లక్షల రూపాయలు ఇస్తుంది. అయితే ఇవన్నీ ఎట్లా ఇస్తుందంటే దాదాపుగా మీ అందరికి తెలియని విషయాలు ఏంటంటే సమగ్ర కులగణన సర్వే, కుటుంబ సర్వే చేపట్టింది ప్రభుత్వం. చేపట్టినప్పుడు మన ఇంటికి అధికారులు వచ్చినప్పుడు దాదాపుగా మీకు ఆధార్ కార్డు ఉందా, మీకు రేషన్ కార్డు ఉందా, మీకు భూమి ఎంత ఉంది, మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా అని వాళ్ళు అన్ని వివరాలు అడుగుతారు. ప్రభుత్వం నుంచి ఏమైనా లబ్ధి వస్తుందా, ప్రభుత్వ పథకాలు వస్తున్నాయా అని అడుగుతున్నారు. అడిగినప్పుడు ఖచ్చితంగా మనం ఉన్నది ఉన్నట్టు, లేనిది లేనట్టు ఖచ్చితంగా చెప్పాలి. చెప్తే ఏమైందంటే ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధి ఏదైతుందో మనకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సమగ్ర కుటుంబ సర్వే లోపల, కులగణన సర్వే లోపల పాల్గొనాలి. ప్రభుత్వం నుంచి మనకి ఏం రాలేదో ఆ విషయాలన్నీ తెలియజెప్పినట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏవైతే ఉన్నాయో మనకు ఖచ్చితంగా వస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది రైతులకు రైతు భరోసా మీద అనుమానం ఉంది, ఇంకా రాలేదు రైతు భరోసా, మాకు రైతు భరోసా ఇస్తా అన్నారు ఇంకా రాలేదు అని అంటున్నారు చాలా మంది. రైతు భరోసా పథకం అనేది ఖచ్చితంగా డిసెంబర్ 7 నుంచి 14 తారీఖు వరకు, జనవరి 7 నుంచి 14 తారీఖు వరకు ప్రతి ఒక్క రైతు అకౌంట్ లోపల ఎకరాకు 15,000 రూపాయలు ఖచ్చితంగా ఉంటుంది. రెండు దఫాలుగా 7,500 7,500 ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా 15,000 ఇస్తానది ఇస్తుంది ప్రభుత్వం. అయితే ఎందుకోసం మరి లేట్ అవుతుందంటే రాళ్ళు రప్పలు కొండలు ప్రాంతాలున్న భూములకు రైతు భరోసా అనేది ఖచ్చితంగా ఈకా నుంచి రాదు. ఎందుకంటే సాగుకు అనువైన సాగు చేసే భూములకు మాత్రమే రైతు భరోసా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే సన్నవడ్లు వేసిన వాళ్లకు ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు క్వింటాలకు 500 చొప్పున బోనస్ ఇస్తానని ప్రకటించింది. దాదాపుగా బోనస్ చాలా మంది పల్లెల లోపల చాలా మంది రైతులకు బోనస్ క్వింటాలకు 500 చొప్పున పడ్డది. ఇవన్నీ ప్రభుత్వం రైతుల కోసం, ప్రజల కోసం, మన మహిళల కోసం, అందరి కోసం ఆలోచిస్తుంది. ఇప్పటి వరకు నిరుద్యోగ సమస్య దాదాపు ఏడాది కాలం లోపల 50,000 ఉద్యోగాలు ఇచ్చింది. ఎవరైతే పిల్లలు బీడీలు చేసి, పీజీలు చేసి ప్రైవేట్ కంపెనీలలో చాలి చాలా జీతానికి పనిచేస్తున్న వాళ్ళందరి కోసం ఆలోచించి అర్హులైన వాళ్ళ కోసం దాదాపుగా 50,000 ఉద్యోగాలు ఇచ్చింది. ఇంకా 1,00,000 ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రణాళిక సిద్ధం చేసుకుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం లోపల మన రాజ్ కుమార్ గలం లోపల ఒక మంచి పాట విందాం, తర్వాత మాట్లాడుకుందాం.
పాలన చేసెరో మన తెలంగాణ పల్లెలో, ప్రజల మేలునే కోరెనో నా తెలంగాణ పల్లెలో, ప్రగతి వైపు నడిపించెరో మన తెలంగాణ పల్లెలో.
అమరవీరుల ఆశయాలను గుండె కత్తుకొని కదులుతుందిరో. దేశములోన తెలంగాణను ముందు వరుసలో నిలపనుందిరో. అభయహస్తమై వచ్చెరో మన తెలంగాణ పల్లెలో, ప్రజల నేస్తమై నిలిచెరో మన తెలంగాణ పల్లెలో. మహాత్మా జ్యోతి బాపులే చూపినట్టి ఆ తోవల నడిసే. సామాజిక న్యాయాన్ని వంచక కులాల గణన చేస్తుందిరో. ప్రభుత్వ ఫలాలు అర్హులకు తెలంగాణ పల్లెలో అందివ్వాలని కదిలెరో మన తెలంగాణ పల్లెలో.
ప్రజాపాలన వచ్చెరో మన తెలంగాణ పల్లెలో, ప్రజాపాలన చేసెరో మన తెలంగాణ పల్లెలో.
సహజవనరుల తెలంగాణము సస్యశ్యామలంగుండాలంటూ,
సస్యశ్యామలంగుండాలంటూ, సస్యశ్యామలంగుండాలంటూ.
ప్రజల వద్దకే పాలనున్నదో ప్రజా బంధువై నిలిచెను చూడు.
ప్రజాబంధువై నిలిచెను చూడు, ప్రజాబంధువై నిలిచెను చూడు.
సకల జనుల సంక్షేమమే మన తెలంగాణ పల్లెలో, ప్రజా ప్రభుత్వ ధ్యేయమే మన తెలంగాణ పల్లెలో. ప్రజా ప్రభుత్వం వచ్చెరో మన తెలంగాణ పల్లెలో. బీదసారల బతుకులు మార్చ భావితరాలకు బాటలేయగా, అన్ని వర్గాల కండదండగా సాగిపోయెను జనం ముందుకు. వడివడిగా అడుగేసెరో మన తెలంగాణ పల్లెలో, ఏడాది వేడుకలు చేసెరో మన తెలంగాణ పల్లెలో. ప్రజా ప్రభుత్వం వచ్చెరో మన తెలంగాణ పల్లెలో, ప్రజాపాలన చేసెరో మన తెలంగాణ పల్లెలో. ప్రజల మేలునే కోరెరో మన తెలంగాణ పల్లెలో, ప్రగతి వైపు నడిపించెరో మన తెలంగాణ పల్లెలో. ప్రజల మేలునే కోరెరో మన తెలంగాణ పల్లెలో, ప్రగతి వైపు నడిపించెరో మన తెలంగాణ పల్లెలో. ప్రగతి వైపు నడిపించెరో మన తెలంగాణ పల్లెలో, ప్రగతి వైపు నడిపించెరో మన తెలంగాణ పల్లెలో.
కాబట్టి భాగంగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు పేద ప్రజల ఇంటికి, ప్రతి ఇంటికి, ప్రతి గడపకు, ప్రతి పల్లెకు చేరువైన సందర్భం లోపల ఈ కార్యక్రమం అవగాహన కార్యక్రమం అనేది ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా పౌర సంబంధాల అధికారి గారి నేతృత్వం లోపల మన పంచాయత్ సెక్రటరీ గారు, పంచాయత్ సిబ్బంది, కారో గారు ఆధ్వర్యం లోపల ఇక్కడ ఈ కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ సహకరించాలి. తల్లు అన్నలు అందరూ కొంచెం దగ్గర రండి అన్న. ఇది మన ఏంటం కార్యక్రమం, దాన్ని ఇదంతా మన కార్యక్రమం. రేపు పొద్దున 6 గ్యారెంటీలు ఎంతమందికి వచ్చినాయి, ప్రజలకు చేరువైతున్నాయా లేదా, ఇందులోపల ఏమైనా అనుమానాలు ఉన్నాయా, వాటిని నివృత్తి చేయడానికి కార్యక్రమం అనేది ఇక్కడ చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం లోపల ముఖ్యంగా ముందుగా మన తమ్ముడు అశోక్ గలం లోపల ఒక మంచి పాట విందాం, తర్వాత మన రాజ్ కుమార్ అన్న గలం లోపల విందాం.
కానగడ్డ మీద ఓ సందా మామయ్యో, ప్రజాపాలన నచ్చినాది ఒల సందా మామయ్యో. తెలంగాణ గడ్డ మీద ఓ సందా మామయ్యో, ప్రజాపాలన నచ్చినాది ఒల సందా మామయ్యో. ఇందిరమ్మ రాజ్యంలో ఓ సందా మామయ్యో, రందిలేని బతుకునిచ్చే ఒల సందా మామయ్యో. రేవంతుని మాట చూడు, పాలనలో మార్పు చూడు, సర్కారు జోరు చూడు, సంక్షేమం తీరు చూడు. తెలంగాణ రాష్ట్రంలో తిరుగులేని ప్రగతి నేడు. తెలంగాణ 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 గడ్డ మీద ఓ సందా మామయ్యో, ప్రజాపాలన నచ్చిన కుల సందా మామయ్యో. ఆరు గ్యారంటీలతో అడుగులేసెనో, ఒక్కొక్కడి తీర్థంగా ముందుకొచ్చెనో. ఇచ్చిన మాట తప్పక చేసి చూపెనో, ప్రజల మనసు గెలిచినట్టి పాలనచ్చెనో. అవినీతికి తావులేని అధికారం రూపంగా, అక్రమాలు చేసినట్టి దొంగలను ధర్మంగా, అన్ని వర్గాల ప్రజల మనసు గెలిచినాదమ్మా తెలంగాణ. తెలంగాణ తెలంగాణ గడ్డ మీద మహిళా ప్రగతే మనకు లక్ష్యమంటదో, ఉచిత బస్సు ప్రయాణము అమలు చేసెను. పేదవాళ్ళ బతుకు మార్చ పథకమచ్చెను, 500కి గ్యాసు పంచుతున్నదో. పేదోడి చిరునవ్వు ప్రజాపాలనే ఇవ్వు, మధ్య తరగతికి కష్టం తరిమెయ్యడమే ఇష్టం. ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి మహిళ మహాలక్ష్మి. తెలంగాణ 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 గడ్డ మీద ఓ సందా మామయో, ప్రజాపాలన నచ్చినాది ఒల సందా మామయో. ఎకరానికి 15,000 ఇచ్చును.
రైతు భరోసాతో వచ్చి నిలిచిపోయెను. సన్నకారు రైతులకు నిధులు ఇచ్చెను, అవినీతిని అరికట్టగా అడుగులేసెను. 200 యూనిట్ల ఉచిత కరెంటు చూడు, రైతు వార్త తీర్చంగా రాజీ లేని ప్రభుత్వము. అతి తక్కువ కాలంలో మనసు గెలిసినాదమ్మ తెలంగాణ. తెలంగాణ, తెలంగాణ గడ్డ మీద ఓ సందా మామయో, ప్రజాపాలన నచ్చినాది వల సందా మామయో. ఇందిరమ్మ రాజ్యంలో ఓ సందా మామయో, రందిలేని బతుకునిచ్చే ఓ సందా మామయో. రందిలేని బతుకునిచ్చే ఓ సందా మామయో, రందిలేని బతుకునిచ్చే ఓ సందా మామయో.
కాబట్టి ఇవాళ 6 గ్యారంటీలు అమలు చేసింది ప్రభుత్వం. అందులోపల ముఖ్యంగా ఆడబిడ్డలందరూ ఇక్కడ నుంచి మన ఊరు నుంచి రాష్ట్రం అంతటా ప్రయాణించడానికి, పెళ్లిళ్ళకు కానీ, పేరెంటలకు కానీ, ఏదైనా దైవ కార్యాలకు కానీ, ఎక్కడికైనా ఆడబిడ్డల ఇంటికి కానీ ఎక్కడికైనా వెళ్ళాలని చెప్పి ఉచితంగా బస్సు ప్రయాణం, ఒక ఆధార్ కార్డు చూపిస్తే రాష్ట్రం అంతటా ప్రయాణించడానికి ఉచిత బస్సు ప్రయాణం ప్రవేశపెట్టింది. అలాగే 200 యూనిట్ల వరకు కరెంటు కాల్చుకుంటే ఉచితంగా కరెంట్ ఇస్తుంది. 200 యూనిట్లు అంటే కూలర్లు, ఫ్యాన్లు, మనకు బోర్ ఉంటే బోర్ మోటార్ కానీ, గ్రైండర్లు కానీ, ఏది కానీ ప్రతిదీ మనం వాడుకోవచ్చు. 200 యూనిట్లు అంటే చాలా ఎక్కువ. అది పల్లెల నుంచి పట్టణాల వరకు, పట్టణాల ఉంటూనే అంతా కరెంటు కాల్చుకోరు కాబట్టి మనకు చాలా ఎక్కువ. కాబట్టి అంతవరకు 200 యూనిట్ల వరకు కరెంటు కాల్చుకుంటే మనకు ఉచితంగా కరెంట్ ఇస్తుంది. అలాగే 500 రూపాయలకు మనకు గ్యాస్ సిలిండర్ ఇస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మనం దాదాపుగా ఎన్ని వందలు పెట్టినామో గ్యాస్ సిలిండర్ మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు 500 రూపాయలకే మనకు గ్యాస్ సిలిండర్ ఇస్తుంది. చాలా మంది ఏంటంటే గ్యాస్ సిలిండర్ మాకు 500కు వస్తలేదని చెప్పి చాలా మంది అడిగింది కొన్ని పల్లెలల్లా. అది రావాలంటే ఏం చేయాలంటే మనం కేవైసీ చేయించాలి. కేవైసీ అంటే మనకు సిలిండర్ ఆఫీస్కి వెళ్ళి మనం మన గ్యాస్ కనెక్షన్ ఉంటుంది, ఆ బుక్ పట్టుకపోయి మన నంబర్ చెప్పి, మన ఆధార్ కార్డు ఇచ్చి, మన బ్యాంక్ అకౌంట్ ఇచ్చి, మన ఫోటో ఇచ్చి సంతకం పెట్టేస్తే కేవైసీ అయిపోతుంది. మనకు 500 రూపాయలకి సిలిండర్ వస్తుంది. ఇంకొకటి రుణమాఫీ చేస్తని చెప్పింది ప్రభుత్వం. దాదాపుగా ప్రతి రైతుకు 1,00,000 రూపాయల వరకు తీసుకున్న రుణం ఇప్పటి వరకు మాఫీ అయిపోయింది. దాదాపు 90% అయిపోయింది. ఇంకా 10% ఎందుకు కాలేదు అంటే అందులోపల ఏమైనా పొరపాట్లు ఉన్నాయా, మరి బ్యాంక్ అధికారులకు ఏ విధంగా నువ్వు తెలుసుకొని రుణమాఫీ చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే 2 లక్షల వరకు కూడా రుణమాఫీ చేస్తుంది ప్రభుత్వం. అంటే మనం రుణం తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు వడ్డీ ఏదైతుందో బ్యాంకులో కట్టేస్తే 2 లక్షల వరకు కూడా రుణమాఫీ చేస్తుంది. ఇవన్నీ ప్రజల కోసం ఆలోచించి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలు కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి.
వాస్తవంగా ఏంటంటే ప్రజల లోపల ఉన్న అనుమానాలు పోవడానికి కుటుంబ సర్వే చేసి ఇంతకుముందు ఏంటంటే కొన్ని అనుమానాలు ఏమున్నాయంటే అది వాస్తవంగా పింఛను అనవసరమైన వాళ్ళకు వచ్చింది అని కొన్ని అపోహలు ఉన్నాయి పల్లెల లోపల. అంటే అర్హులైన వాళ్ళకు, చాలా మంది కాళ్ళు లేని వాళ్ళకు రాలేదు, కాళ్ళు ఉన్న వాళ్ళకు వచ్చింది అని అనుకుందాం మనకు వికలాంగుల పింఛన్ కానీ ఏదన్నా. ఆ పింఛన్లు ఏంటంటే అర్హులైన పేదలకు రావాలి పింఛన్లు అనే ఉద్దేశంతో సమగ్ర కుటుంబ సర్వే చేపట్టిండ్లు. ఇంటింటికి సర్వే చేపట్టి మన ఇంటికాడ ఎవరైతే ఉన్నారో, వృద్ధులు ఉన్నారో, అర్హులైన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ పింఛను డిసెంబర్ 7 వరకు ప్రతి ఒక్కరి అకౌంట్ లోపల అర్హులైన వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఇగో అమ్మ, నేను ఏమంటున్నా,
ముసలాయ చచ్చిపోయాను, 3 ఏళ్ళు బాంచ పింఛను వస్తలేదు నాకు. ఆయన ఖర్చు నాకు వస్తలేదు బాంచ.
ఇప్పుడు సంవత్సరం అవుతుంది ప్రభుత్వం వచ్చింది, ఎన్ని రోజులు? సంవత్సరం అవుతుంది, 4 ఏళ్ళ ముచ్చట పక్కెట్టు, సంవత్సరం అవుతుంది ప్రభుత్వం వచ్చి. ఇప్పుడు కులగణన సర్వే చేసింది కూడా మనకు ప్రభుత్వ పథకాలు ఏవైతున్నాయో మనకు రావాల్సినవి రావాలి ఖచ్చితంగా. డిసెంబర్ 7 తారీఖు వరకు ఖచ్చితంగా పెన్షన్లు వస్తాయి, రైతు భరోసా వస్తుంది, 6 గ్యారెంటీలు ఖచ్చితంగా వస్తాయి. కళ్ళ గురించి కూడా ఇక్కడ అధికారులకు ఇప్పుడు మీ అందరి దగ్గరికి ఎందుకు వచ్చినామంటే అమ్మ, వాస్తవంగా ప్రభుత్వ పథకాలు వస్తున్నాయా లేదా అని తెలుసుకోవడానికి ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన పనిచేసుడు. మేము అధికారులం కాదు కాబట్టి ఒక్కసారి మాట్లాడే బాబు.
ప్రభుత్వ పథకాలు వస్తలేవు. ఇప్పుడు భూమాత పెడతానన్నాడు, ఆ భూమాత లేదు. లేని వాళ్ళకి ఇంత భూమి ఇస్తానన్నారు, అది లేదు. మీ ఇల్లు ఇస్తానన్నారు, ఒక ఇల్లు అయితే లేదు మా ఊళ్ళో ఇది వరకు. 4000 పింఛన్ అన్నాడు, అది లేదు. ఇంకా బాగానే పెట్టిండు కానీ నాకు దోషినే చెప్తాను నీకు, ఏది కాలేదు, ఏదైతే అమలు కాలేదు ఇది వరకు అయితే.
బాధ అంటే ఆయనకు 4 ఏళ్ళ బాంచం పత్తి పింఛన్ లేదు బాంచం, మాకు సాధన అయితే లేదు, అంత లేదు. ఇక అడుగు బాంచని నా వల్ల జయమ్మ జాడి జయమ్మ.
మొత్తం 3 ఏళ్ళ ముసలా చచ్చిపోయి ఆయన ఖర్చు నాకు అత్తలేదు బాంచ. ఈ కన్ను చెయ్యి పడిపోయింది, కన్ను కనబట్టలేదు బాంచ. అది జాడి రామమ్మ
నా పేరు మదనవ్వ.
మదనవ్వ.
చెవులినరావు ఇడికి ఎన్నో సార్లు పెడతాను కానీ
ఇప్పుడు మీ ఆయనకు వస్తుందమ్మా?
ఆయన కత్తాను
వస్తుందా? చెవులినరావు అంటే
నాకు చెవులినరావు.
సరే అమ్మా చెప్తా. నీదమ్మా
బిడ్డ బిడ్డకు కంటు కంట పడతలేవు నీ వదిలేసి 20
బిడ్డ బిడ్డకి ఎన్ని సంవత్సరాలు?
20 ఏళ్ళు.
20 ఏళ్ళు ఉంటే మరి పింఛన్ రాదు కదా ఇప్పుడు. అప్లై చేసుకున్నా
చేయాలి, తీయాలి.
చేసారు కానీ ఎవరు
20 సంవత్సరాలు అయింది కదా, 20 సంవత్సరాలు అంటున్నావు కదా, ఆపరేషన్ చేసి కళ్ళకు?
ఆపరేషన్ కాదు, తల గడ్డ పుట్టి కళ్ళు.
ఉద్దేశం కొద్దే సమగ్ర కులగణన సర్వే, కుటుంబ సర్వే చేపట్టిల్లు కాబట్టి అందులోపల అందరూ పాల్గొనాలి, అధికారులకు సహకరించాలి. దీన్ని అదునుగా చేసుకొని చాలా మంది, అన్న ఆగులు, చాలా మంది ఏం చేస్తున్నారంటే సైబర్ నేరగాళ్ళు మనకు ఫోన్లు చేసి మేము కుటుంబ సర్వే నుంచి మాట్లాడుతున్నాం, మీ బ్యాంక్ అకౌంట్ నంబర్ చెప్పుల్లి, మీ ఖాతా నంబర్ చెప్పుల్లి, మీ పాన్ కార్డ్ నంబర్ చెప్పుల్లి, మీ ఆధార్ కార్డ్ నంబర్ చెప్పుల్లి అంటే దయచేసి చెప్పొద్దమ్మా. ఫోన్లో ఏ వివరాలు కూడా చెప్పొద్దు. మనం మన ఇంటికి అధికారి వచ్చినప్పుడు మాత్రమే చెప్పాలి. ఫోన్లో మన వివరాలు చెప్తే మన బ్యాంకులో ఉన్న డబ్బు మొత్తం మాయం చేస్తారు. కాబట్టి దయచేసి, దొంగలు ఉన్నారు కాబట్టి మనం ఫోన్లో ఏ వివరాలు చెప్పొద్దు. మన ఇంటికి వచ్చిన అధికారులకు మాత్రమే ఈ విషయాలు తెలియజేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరి విషయాలన్నీ గమనించండి. ప్రభుత్వ పథకాలు ఇంకా మనకి ఎందుకు చేరువైన, చాలా మంది సిలిండర్ గురించి కానీ మనకు ఉచిత కరెంట్ కానీ రాలేదు అంటే మాత్రం దయచేసి మీరు అధికారులను కలవాలి. వాళ్ళు ఏ వివరాలు అడిగితే ఆ వివరాలు చెప్పాలి. మన కరెంట్ బిల్ ఏదైతే ఉందో అది ఇచ్చి మళ్ళీ దరఖాస్తు ఫారం అనేది ఏదైతే ఉందో అది ఎంపీడీ ఆఫీస్ లోపల మనం మళ్ళీ సమర్పించినట్లయితే ఖచ్చితంగా మనకు 200 యూనిట్ల కంటే తక్కువ కరెంట్ కాలితే ఉచిత కరెంట్ ఖచ్చితంగా వస్తుంది. సబ్సిడీ సిలిండర్ కూడా మనం కేవైసీ చేస్తే సబ్సిడీ సిలిండర్ కూడా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి విషయాలను గమనించండి. ప్రజలకు చేరువైతున్న ప్రభుత్వం ఇది, ప్రజల కోసం ఆలోచిస్తున్న ప్రభుత్వం, ప్రజలందరికీ కూడా పథకాలు తీసుకొచ్చింది. కాబట్టి అర్హులైన వాళ్ళని ఖచ్చితంగా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి సహకరించిన మన గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి, పంచాయతీ సిబ్బందికి, కారోబార్కు, మీ అందరికీ, విన్న తల్లిదండ్రులందరికీ, మన తల్లులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు. అమ్మ, ఒకసారి దగ్గరికి వస్తే ఒక ఫోటో దిగుదాం మీ అందరు కలిసి. ఇట్లా అమ్మ, దాన్ని ఇట్లా.